Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న అబ్రాడ్స్లో ఉన్న తెలుగువారు ఎవరైతే ఉన్నారో, అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా, ఎవరైతే సీనియర్ అకౌంటెంట్గా గత 2 years, 3 years, 5 years నుంచి టాలీ ప్రైమ్ మీద అకౌంటెంట్గా వర్క్ చేస్తూ ఉన్నారో, సో అలాంటి వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తున్నాను. సో గైస్, Accountant నుంచి FI కన్సల్టెంట్గా మారటం ఎలా? Accountant దగ్గరే మనం ఉండిపోకుండా, టాలీ సాఫ్ట్వేర్ దగ్గరే ఆగిపోకుండా, టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ మెయింటెనెన్స్ చేయడం ఎలా? ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేయాలంటే ఎలా? ఏ విధంగా మనము ఎంఎన్సీ కంపెనీస్లోకి ఎంటర్ అవ్వాలి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. సో గైస్, ఇక్కడ గత 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ నుంచి అకౌంటెంట్గా చాలామంది 10,000 నుంచి 15,000, 20,000, 25,000 వరకే చాలామంది స్ట్రక్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళు with in short period like 45 days course డ్యూరేషన్లో మనకి టాలీ సాఫ్ట్వేరే కాకుండా SAP software కూడా కోర్స్ నేర్చుకోవాలి. SAP course కూడా నేను నా యొక్క రెజ్యూమ్లో పెట్టుకోవాలి. నా యొక్క రెజ్యూమ్ రేపు ఎక్కడైనా నేను ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఆ టాలీతో పాటు SAP కూడా నాకు వచ్చు అని ఉన్నట్లయితే మనకి రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉంది. సో ఎవరైతే SAP FICO S4 HANA changes online క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటారో, సో వాళ్ళకి నేను చెప్తున్నాను, మీరు టాలీ Accountant నుండి FICO కన్సల్టెంట్గా మారాలి. చాలామందికి హైదరాబాద్, బెంగళూరుకు వెళ్ళి 1 lakh ఖర్చు చేసుకొని SAP course నేర్చుకొని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది జస్ట్ ఫర్ మనం ఆన్లైన్ క్లాసెస్ ద్వారా 12,000కి నేర్పించడం జరుగుతుంది. బయట 20,000 నుంచి 1 lakh salary, 1 lakh fees వరకు కలెక్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది 12,000కే మనము సర్వర్ యాక్సెస్ ఇస్తున్నాను. 3 months server access, course certification, live recording sessions, interview questions and answers, 1-to interactions, so job assistancy అనేది లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏపీ తెలంగాణలో ఉన్న బీకామ్ స్టూడెంట్స్ అయినా నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా SAP FICO course నేర్చుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. త్రూ ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మీకు 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు అమౌంట్ పే చేసుకునే కెపాసిటీ కూడా ఇస్తున్నాను. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000 ఉంటుంది. Second instalments remaining 10 days తర్వాత మీరు పే చేయొచ్చు. ఇక్కడ SAP FICO S4 HANA changes 45 days course డ్యూరేషన్లో real time సినారియోస్తో, case స్టడీస్తో A to Z క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
సో ఎవరైతే SAP FICO course నేర్చుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు కంపల్సరీగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయి, 15. So daily 1 hour session ఉంటుంది. Morning 8 AM to 9 AM batch ఉంటుంది. Morning 8 AM to 9 AM అనేది బ్యాచ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ Accountant నుండి FI కన్సల్టెంట్గా మారాలి, నేను టాలీతో పాటు SAP కూడా నా లైఫ్లో నేను SAP course నేర్చుకున్నాను, SAP practice చేస్తున్నాను, SAP మీద కూడా నేను జాబ్ చేయాలనుకుంటున్నాను అని ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు మన Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అకౌంటెంట్గా జాబ్ చేస్తున్నారు, అక్కడ సక్సెస్ఫుల్గా కోర్సు మంచిగా నేర్చుకుని జాబ్ చేస్తూ ఉన్నారు. వాటితో పాటు అడిషనల్ స్కిల్స్, టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP, SAP software నేను ఎందుకు ప్రాక్టీస్ చేయకూడదు, SAP మీద నేను జాబ్ ఎందుకు చేయకూడదు, నా లైఫ్లో SAP అనే ఒక కోర్స్ ఎందుకు ఉండకూడదు, నా రెజ్యూమ్లో టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ SAP అది కూడా ఎందుకు యాడ్ చేసుకోకూడదు అనే ఆలోచన వల్ల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కోర్స్ అనేది మీరు జాయిన్ అవ్వచ్చు. సో May 10th నుంచి morning 8 AM to 9 AM class start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ అనేది పంపిస్తాను. ఓకే, సో గైస్, మనం basic to expert level training ఇస్తాం. వితిన్ 45 డేస్లో డైలీ 1 అవర్ సెషన్తో మంచి నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో FI Accountant నుంచి FI కన్సల్టెంట్గా మారాలి అనే ప్రతి ఒక్కరి ఇంటెన్షన్, SAPని నేను టచ్ చేయాలి అనుకున్న ప్రతి వ్యక్తులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా SAP course నేర్చుకోవాలని నేను చెప్తున్నాను. మీ యొక్క బేస్డ్ ఆన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఓకే 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఇచ్చే ఫెసిలిటీస్, సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, తర్వాత మీకు 3 months free access server ఇస్తాను, interview questions and answers, okay, 1-to-1 interactions, job assistance అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు నా మొబైల్ నెంబర్కు మెసేజ్ పెట్టేస్తే సరిపోతుంది. So mobile number like 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉండి SAP నేర్చుకోవాలనుకుంటే ఓకే, టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ నేను ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే ఎంఎన్సి కంపెనీస్లలో, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లలో యూజ్ చేసే అకౌంటింగ్ సాఫ్ట్వేర్ని మీరు యూజ్ చేయాలి అనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ కోర్సు ఇండెక్స్కి వచ్చినట్లయితే FICO consultant roles and responsibilities, types of projects, ASAP methodology, activate methodology, clients అంటే ఎవరు, టైప్స్ ఆఫ్ సర్వర్స్ ఏంటి, enterprise structure, global settings, chart of accounts. Okay, వీటితో పాటు మీకు accounts payable, accounts receivables, dunning concept, APP, asset accounting, document reversal, interest calculation, foreign currency controlling, cost elements, cost centers, profit centers, document splitting, IDoc, LSMW. Okay, so తర్వాత FI to MM integration, FI to SD integration, టేబుల్స్లో data select చేయడం ఎలా, P2P, O2C, ఇలా సబ్జెక్టు చెప్పుకుంటూ వెళ్తే basic to expert level training అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏపీ తెలంగాణలో ఉన్న అకౌంటెంట్స్ ఎవరైతే ఉంటారో SAP FICO, FI like accountant నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అనుకున్న ప్రతి స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ ఎవరైనా కూడా ఎస్ఏపి సాఫ్ట్వేర్ మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మొబైల్ నెంబర్ 6302514887, ఈ నెంబర్కి మీరు జాయిన్ అవ్వచ్చు. సో రీసెంట్గా వచ్చిన అప్డేషన్ అంటే మన దగ్గర నేర్చుకున్న ఆల్రెడీ వర్క్ చేస్తున్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మనకి ఇచ్చిన అప్డేషన్స్, ఎస్ఏపి మీద హైదరాబాద్లో 2 జాబ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైతే అకౌంటెంట్గా 2 ఇయర్స్ పనిచేసి ఎస్ఏపి జాబ్, ఎస్ఏపి కోర్స్ నేర్చుకుని ఫ్రెషర్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వాలి. 2 జాబ్స్ మనకు ఉన్నాయి. ఆల్రెడీ మన స్టూడెంట్స్ వర్క్ చేస్తున్నారు. ఆ ప్లేసెస్లో 2 SAP FICO consultant jobs ఉన్నాయి. ఎస్ఏపి ఫ్రెషర్గా ఉన్న వాళ్ళు ఆల్రెడీ టాలీ మీద ఒక 2 ఇయర్స్ పనిచేసి ఉంటే ఓకే, ఎస్ఏపి FICO కన్సల్టెంట్గా వెళ్ళాలనుకుంటే నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయండి. సో ఆ మొబైల్ నెంబర్ ఇస్తారు, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. అక్కడ 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎఫ్ఐ కన్సల్టెంట్గా ఫ్రెషర్గా మీరు జాబ్కి వెళ్ళాలి అనుకుంటే మీరు ప్రీవియస్ టాలీ మీద ఒక 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ పనిచేసి ఉంటే, ఎస్ఏపి కోర్స్ నేర్చుకుని ఫ్రెషర్గా మీరు ఉంటే 2 వేకెన్సీస్ నా దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు నాకు కాల్ బ్యాక్ చేశారంటే వారి యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాను, వాళ్ళకి మీరు కాల్ బ్యాక్ చేసి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. సో గైస్, మీరు కోర్స్ నేర్చుకోలే కానీ ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి గైస్.
ఓకే, అదే మీరు గుర్తించాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా 10,000 నుంచి 20,000లో మనం ఉండకూడదు. మినిమం మన రిక్వైర్మెంట్స్ తీసుకోవాలనుకున్నాం. ఓకే, మనం ఏదైనా కారు కొనాలన్నా, ఇల్లు కొనాలన్నా, మన బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలనుకున్నా టాలీ సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోకుండా కంపల్సరీగా దానికంటే పెద్ద సాఫ్ట్వేర్ మీరు నేర్చుకున్నట్లయితే మార్కెట్లో మంచి అవకాశాలు ఉన్నాయి. మంచి నాలెడ్జ్ అనేది మీరు 100% మీరు తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఓకే, సో ఇక్కడ జస్ట్ తక్కువ అమౌంట్తోనే, జస్ట్ ఫర్ 12,000తోనే మనం కోర్స్ అనేది నేర్పిస్తున్నాము. మార్కెట్లో 20,000 నుంచి 1 lakh తీసుకునే సంస్థలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏపీ తెలంగాణలో ఉన్న యంగ్స్టర్స్ కానీ బీకామ్ స్టూడెంట్స్ కానీ టాలీ మీద పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు SAP course నేర్చుకోవాలని చాలామంది ఉంటారు. ఎందుకంటే మన స్టూడెంట్స్ Tally Lokesh YouTube follow అవుతున్న వాళ్ళు మాత్రమేనా చాలండి. మినిమం బ్యాచ్కు మీరు 10-15 మంది జాయిన్ అయినా కూడా మీరు Accountant దగ్గర ఆగిపోకుండా SAP FICO course నేర్చుకొని మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారంటే వితిన్ 1 year లోపలే మీరు సో లక్షలు సంపాదించడానికి ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే తెలుగులోనే మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఆల్ బెనిఫిట్స్ కల్పిస్తాము. ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయో మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ నేను చెప్తూ ఉంటాను. మీరు వాకిన్ ఇంటర్వ్యూస్ వెళ్ళొచ్చు, లేదంటే వర్చువల్ ఇంటర్వ్యూస్ వెళ్ళొచ్చు. ఆఫ్టర్ 45 days తర్వాత మీరు 100% జాబ్లో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో గైస్, అందరికంటే తక్కువ అమౌంట్తో నేర్పించేది మనం మాత్రమే. అది మీ అందరికి కూడా తెలుసు. ఏపీ తెలంగాణలో చాలా తక్కువతో తెలుగులో నీట్గా టాలీ కానీ SAP కానీ డెప్త్ నాలెడ్జ్తో ఇచ్చే కంటెంట్ మనదే. ఓకే, మీకు వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలనుకుంటే వీడియో బేస్డ్ ట్రైనింగ్ కూడా వీడియోస్ ఇస్తాం. ఓకేనా? సో మన కోర్స్ ఫీజులో హాఫ్ అమౌంట్కి వీడియోస్ కూడా ట్రైనింగ్ వీడియోస్ కూడా ఇస్తాను. మీకు టైం ఉన్నప్పుడు వీడియోస్ నేర్చుకుని, వీడియోస్ చూసుకుంటూ నేర్చుకుని అలాగైనా వెళ్ళండి, ప్రాబ్లం లేదు. లైవ్ సెషన్స్ మీకు కావాలనుకుంటే 12,000 కోర్స్ ఫీజులో జాయిన్ అవ్వండి. లేదు వీడియో బేస్డ్ ట్రైనింగ్ కావాలనుకుంటే మీరు మన యొక్క లైక్ 6,000 పే చేసి వీడియోస్ కూడా తీసుకోవచ్చు. అన్ని వీడియోస్ ఇస్తాను, మీరు టైం ఉన్నప్పుడు చూసుకుని నేర్చుకోండి. ఓకేనా? Thank you very much guys. So మనకి May 20 నుంచి online new batch morning 8 AM to 9 AM batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వేకెన్సీస్ నేను చూపిస్తాను ఎక్కడెక్కడ ఉన్నాయో. మీరు మంచిగా కోర్స్ నేర్చుకుంటే చాలు. లోకేష్ Tally Lokesh ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ 35,000 ప్లస్ సబ్స్క్రైబర్స్లలో ఎవరైతే SAP FICO course నేర్చుకోవాలనుకుంటున్నారో, సో మీరు లైక్ లోకల్ నుంచి MNC కంపెనీస్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు. హైదరాబాద్లో ప్రజెంట్ ఇమీడియట్గా 2 వేకెన్సీస్ ఉన్నాయి SAP ఫ్రెషర్గా. ఓకే, 2 years మీరు టాలీ మీద వర్క్ చేసి ఉంటే చాలు. నేనే వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు అక్కడ వాకింగ్ ఇంటర్వ్యూస్ వెళ్ళొచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye.